ఎవడు ఈ కమలహాసన్ అని నేను అడుగుతున్నాను. Nothing is more important and whole cinema. అందులో మనం ఏం చేస్తున్నాం, ఏ పాత్ర. Suppose I'm a director, I have to do only direction, think about the whole film. Suppose I'm doing Senapathi, ఎందుకండి నాకు ఒక డ్యూయట్ పెట్టలేదు అని డైరెక్టర్ గారితో కోపడకుండా ఇంకా ఏం చేయొచ్చు అని ఆలోచించవచ్చు. The length doesn't matter at all.
Okay, మేము 3లో full pledged expect చేయొచ్చా?
That for me
3లో ఫుల్ ప్లెడ్జ్డ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
sir, 3 గురించి డైరెక్టర్ గారు మాట్లాడడం బెటర్.
hello రే, అది కాదు, అది నిజం కాదు. ఆయన ఫుల్ పిక్చర్ ఆయన వస్తున్నారు, ఆయన తక్కువ స్పేస్లో వచ్చేది, అది నిజం కాదు.
అది ఈ
ఆయన రాలేని సీన్స్లో కూడా ఆయన గురించే డిస్కషన్ ఉంటుంది. ఆయన బట్టి సరౌండ్ జరుగుతుంది అన్నీ. అది నిజం కాదు. ఆయన ఫుల్గా వస్తారు.
వెరస్ మీరు కల్కి చెప్పినట్టు నా గురించి అది ఎవరు ఈ సుప్రీం అనే ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇందులో అలా కాదు. భారతీయుడు అంటే from scene one it is talking about me.
Kamal గారు, శంకర్ గారు, బయట ప్రపంచంలో ఇలాంటి ప్రశ్నలు లేవు. ఏంటి ఆయన కొంతసేపు వస్తారని ఎవరు చెప్పలేదు. ఈ ఒక మనిషికి వచ్చింది ఆ డౌట్. సో ఆ ఒక మనిషిని మనం బయటకు వెళ్ళి సమాధానం చెప్దాం ప్లీజ్. కమల్ హాసన్ గారి సినిమా ఇది. కమల్ హాసన్ గారు ప్రతి ఫ్రేమ్లో, ఆయన ప్రతి హార్ట్ బీట్లో ఉంటారు, అది అందరికి తెలుసు.
A good director will only do what he can and he must.
Okay
So ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఇవి రెండు పిక్చర్స్ చేస్తున్నారు director. There are many directors. Suresh గారు, there Dasari Narayana గారు will be sitting on 5 stories in the same hotel. He'll have to open the door, go to one story discussion, close, post lunch, another story, post tiffin, another story. And he gave hit after hit after hit. That's what mattered. He is going to give hit after hit after hit.
sir,
That's what I expect.
if directors like Shankar garu do multiple films at a time, we are more than happy to watch you.
<laughs> Yes, that is my thing.
Sir.
As a matter of fact, I think I was the very first actor to start one film at a time.
Kamalhasan గారు.
Sir, ఇంకొక క్వశ్చన్ సార్. మీరు 96లో భారతీయుడు చేసినప్పుడు it was very initial days of cable TV. అప్పట్లో పీపుల్కి ఇంత అవేర్నెస్ లేదు, and whatever you showed on the screen అదొక కొత్త ఎక్స్పీరియన్స్. బట్ ఇప్పుడు ఏంటంటే న్యూస్ ఛానల్స్ ఎక్కువైపోయి, మీడియా ఎక్స్పోజర్ అన్నీ ఎక్కువైపోయి పీపుల్కి అసలు క్రైమ్స్ కానీ పొలిటికల్ స్కామ్స్ కానీ పీపుల్ are well aware. యాక్చువల్గా మీడియాలో ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనం సినిమాలో చూపించే కంటే కూడా.
Is that any concern? అంటే ఒక ఫ్రెష్నెస్ సబ్జెక్ట్లో ఫ్రెష్నెస్ తీసుకురావడంలో ఏదైనా కొంచెం ఇబ్బంది ఉంటుందా ఈ ఓవర్ ఎక్స్పోజర్ వల్ల?
ఇది అన్ని స్టోరీ రాస్తాను. అంటే ఇది ఇంపార్టెంట్ కదా నాకు. థియేటర్లో వెళ్ళేటప్పుడు ఆడియన్స్ చూసేటప్పుడు ఫ్రెష్గా ఉండాలి. ఈ పిక్చర్లో more than pan Indian film, it's a pan Indian thought that is necessary nowadays. That is what you can see in that film. Okay.
Thank you sir, looking forward.